భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ చిరకాల శత్రువు, కాంగ్రెస్ పార్టీ దేశద్రోహ పార్టీ, కాంగ్రెస్ నేతలు దేశద్రోహులు అని బీజేపీ నిరంతరం చెప్తూ ఉంటుంది. ఇప్పుడే కాదు, నెహ్రూ కాలం నుంచి కూడా బీజేపీ, అంతకుముందు జనసంఘ్ కాంగ్రెస్ పార్టీకి ఐడియాలజికల్ ఎనిమీ. కాంగ్రెస్ బీజేపీలు ఉత్తర దక్షిణ ధృవాలు సైద్ధాంతికంగా కూడా. సో భారతీయ జనసంఘ్, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ ఐడియాలజికల్ ప్రస్థానంలో బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. సో జవహర్లాల్ నెహ్రూ కాదు, గాంధీజీతో కూడా బీజేపీ ఐడియాలజికల్గా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. గాంధీ అయితే గాంధీజీ యాక్టివ్ పాలిటిక్స్లో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ కాంగ్రెస్ పాలిటిక్స్లో లేడు గనక బీజేపీకి ఇబ్బంది ఏం లేదు. కానీ నెహ్రూ లెగసీని మాత్రం బీజేపీ వ్యతిరేకిస్తూ వచ్చింది. ఇప్పటికీ కూడా నిన్న కాక మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీని traitor of the highest order అని బీజేపీ అభివర్ణించింది, అతి పెద్ద దేశద్రోహి అని. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇద్దరు కాంగ్రెస్ నేతలకు బీజేపీ నేతలంటే కాంగ్రెస్ బీజేపీకి ఎక్కడ లేని అభిమానం. ఒకరు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూకు ఐడియాలజికల్గా డిఫరెంట్ గనక నెహ్రూ ప్రోగ్రెసివ్, సెక్యులర్, సోషలిస్ట్ ఐడియాస్కు రిప్రజెంట్ చేస్తే అందుకు కౌంటర్ ఐడియాస్ను పటేల్ రిప్రజెంట్ చేశారని బీజేపీ నమ్మకం. వాస్తవంగా సర్దార్ పటేల్ కూడా ఆర్ఎస్ఎస్ను వ్యతిరేకించారు, అవన్నీ వేరే హిస్టరీ. సర్దార్ పటేల్ కారణమైన గుజరాతీ కూడా ఒక కారణం కావచ్చు, పటేల్ను యాక్సెప్ట్ చేస్తారు. ఇక మరో కాంగ్రెస్ నేత, బీజేపీ బాగా ఓన్ చేసుకునే కాంగ్రెస్ నేత పివి నరసింహరావు. చాలామందికి అనుమానం వస్తుంది, why BJP loves PV Narasimha Rao? PV Narasimha Rao Congress నాయకుడు, కానీ మరి పివి నరసింహరావు అంటే బీజేపీకి ఎందుకంత వల్లమాలిన అభిమానం? మామూలు అభిమానం కాదు, మనందరికీ తెలుసు. ఏమి రీజన్స్ అయి ఉంటాయంటే, ఒకటి, కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీతో పివి నరసింహరావుకున్న విభేదాలు మనందరికీ తెలుసు. సోనియా గాంధీకి పివి నరసింహరావుకి మధ్య గ్యాప్, పివి నరసింహరావు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న సమయంలో ఆ గ్యాప్ చాలా స్పష్టంగా బయటపడ్డది. అందుకు ఉదాహరణే పివి నరసింహరావు మరణిస్తే ఏఐసిసి కార్యాలయంలోకి కూడా బాడీని తీసుకురాలేదని అంటారు. ఢిల్లీలో అంత్యక్రియలు కాకుండా హైదరాబాద్లో అంత్యక్రియలు జరిగాయి. సో చాలా క్లియర్గా కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీ పివి నరసింహరావును టోటల్గా డిజోన్ చేసుకున్నారు ఒక రకంగా పొలిటికల్గా.
సో దాని ఆ పివి నరసింహారావు అనుసరించిన పాలసీస్ను మాత్రం కాంగ్రెస్ ఓన్ చేసుకుంటుంది, ఎకనామిక్ రిఫార్మ్స్ లాంటి పాలసీస్ను. కానీ పర్సనల్గా నరసింహారావును డిజోన్ చేసుకుంటారు. ఇప్పటికీ కాంగ్రెస్ నేతలు పివి నరసింహారావు గురించి గొప్పగా చెప్పాలి అంటే ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు, సోనియమ్మ కోపం వస్తుందేమోనని. సో అందువల్ల కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీతో డిఫర్ అయ్యాడు కనుక సహజంగానే భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ అనేది నెహ్రూ, గాంధీ, ఇందిరా, రాజీవ్ ఈ కుటుంబం కాంగ్రెస్ రిప్రజెంట్ చేస్తుంది కనుక కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీకి భిన్నమైన వ్యక్తి కనుక ఇప్పుడు కాంగ్రెస్కు నాయకత్వం వహిస్తున్న సోనియా, రాహుల్, ప్రియాంకల వారసత్వానికి వ్యతిరేకం కనుక సహజంగానే నరసింహారావు అంటే బీజేపీకి అభిమానం ఉండొచ్చు. ఈవెన్ ఎమర్జెన్సీ కాలంలో కూడా ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ కూడా, కాన్ఫిడాంట్గా ఉంటూ కూడా ఇన్సైడర్ అని చెప్పి ఆయన ఎమర్జెన్సీ పైన కూడా తన ధిక్కార స్వరాన్ని వినిపించిన నాయకుడు పివి నరసింహారావు. ఇది మొదటి కారణం. రెండవ కారణం, ఇదొకటే కాదు, చాలామందికి ఇక్కడ వరకే స్టోరీ తెలుసు. ఇందిరా గాంధీ, సోనియా గాంధీతో ఉన్న విభేదాల వల్లనే పివి నరసింహారావును బీజేపీ ఓన్ చేసుకుంటుంది అనుకుంటున్నారు. కాదు, ఐడియాలజికల్గా కూడా పివి నరసింహారావు బీజేపీ ఐడియాలజీకి చాలా దగ్గర, కాంగ్రెస్ ఐడియాలజీ కన్నా బీజేపీ ఐడియాలజీకి దగ్గర. ఇందులో classic example economic reforms. Congress party before PV Narasimha Rao, after PV Narasimha Rao, Congress party economic ఐడియాస్లో, economic ఫిలాసఫీలోనే fundamental change వచ్చింది. పివి నరసింహారావుకు ముందు నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హయాంలో సోషలిస్ట్ ఐడియల్స్ అని, మిక్స్డ్ ఎకానమీ అని, ఫ్రీ మార్కెట్ ఉన్నా కూడా పబ్లిక్ సెక్టార్ డామినేషను, ఈ ఒక రకమైన లిబరలైజేషన్ వ్యతిరేక విధానాలు కొంతమేరకైనా అనుసరించేవారు. వాస్తవంగా రాజీవ్ గాంధీ హయాంలోనే లిబరలైజేషన్ స్టార్ట్ అయినా పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ అయ్యి, మన్మోహన్ సింగ్ ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాక చాలా స్పీడ్గా, చాలా సిస్టమేటిక్గా, చాలా కాంప్రిహెన్సివ్గా స్వేచ్ఛా మార్కెట్ ఆర్థిక విధానాలు అమలయ్యాయి. కానీ నెహ్రూ కాలంలో ఈ సోషలిస్ట్ ఎకనామిక్స్, కోర్స్ ఆ సోషలిస్ట్ ఎకనామిక్స్ పైన అనేక ప్రశ్నలు ఉండొచ్చు, అది నిజంగా సోషలిజం కాదు, అది స్టేట్ క్యాపిటలిజం అన్న విశ్లేషణలు కూడా ఉన్నాయి. బట్ ఏదైనా నెహ్రూవియన్ ఎకనామిక్ ఫిలాసఫీ 1991లో పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ అయ్యేంత వరకు Congress official philosophy Nehruvian economic philosophy.
ఆ నెహ్రూవియన్ ఎకనామిక్ ఫిలాసఫీని బీజేపీ ఐడియాలజికల్గా తీవ్రంగా వ్యతిరేకించింది. So Bharatiya Janata Party was always stood for free market, capitalist economics, market ఫోర్సెస్కు ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఆర్థిక విధానం, ప్రైవేటీకరణకు అనుకూలం, సో లిబరలైజేషన్కి అనుకూలం. అందుకే మీకు నరసింహారావు ఎకనామిక్ రిఫార్మ్ తీసుకొచ్చినప్పుడు ఎల్కే అద్వానీ పార్లమెంట్లో చేసిన వ్యాఖ్య, బయట కూడా చేసిన వ్యాఖ్య ఏంటంటే, ఇది మా విధానము, కాంగ్రెస్ పార్టీ హైజాక్ చేసుకుంది, కాంగ్రెస్ ఆర్థిక విధానాలు నెహ్రూవియన్ ఎకనామిక్స్, మాది capitalist economics, free market economics, మా పాలసీస్ను కాపీ వాళ్ళు పివి నరసింహరావు అమలు చేస్తున్నాడు అని అద్వానీ వాజ్ ఆన్ రికార్డ్. అందువల్ల ఎకనామిక్ ఐడియాస్లో నరసింహారావు ఐడియాస్ బీజేపీ సంపూర్ణంగా సమర్థించింది. ఇక మూడవది చాలా కీలకమైన హిందుత్వ ప్రాజెక్ట్. బీజేపీ ఇవాళ 2 సీట్ల నుంచి ఇంత బలీయమైన శక్తిగా ఎమర్జ్ కావటానికి మూలము హిందుత్వ పాలిటిక్స్. ఈ హిందుత్వ పాలిటిక్స్లో ఒక ప్రధానమైన సింబాలిక్గా turning point Babri Masjid demolition. December 6న జరిగిన ఈ డిమాలిషన్ జరిగినప్పుడు, బాబ్రీ మసీద్ కూల్చివేత జరిగినప్పుడు పివి నరసింహారావే ప్రైమ్ మినిస్టర్. పివి నరసింహారావు నిర్లిప్తతే కావచ్చు, ఉదాసీనతే కావచ్చు, బలంగా యాక్ట్ చెయ్యకపోవడం కావచ్చు, అది డెలిబరేట్గానే చేశాడు. పివి నరసింహారావు దీనికి ఒక క్లోజర్ పలకాలి, ఇక బాబ్రీ మసీద్ వివాదం ఉండకూడదు, బాబ్రీ మసీదును కూల్చి వేసడానికి పరోక్షంగా సహకరించాడు అన్న విమర్శలున్నాయి. కారణం ఏదైనా బాబ్రీ మసీద్ డిమాలిషన్ కాలంలో దేశానికి ప్రిసైడ్ చేశాడు పివి నరసింహారావు, హిందుత్వ ప్రాజెక్టుకు పరోక్షంగా సహకరించాడన్నది మూడో డైమెన్షన్ నరసింహరావు పట్ల కాంగ్రెస్ బీజేపీలో ఆ అభిమానం ఉండటానికి. నాలుగో అభిమానం ఫారిన్ పాలసీ. ఫారిన్ పాలసీలో కూడా క్లియర్గా ప్రో బీజేపీ షేడ్స్ మీకు రైట్ వింగ్ షేడ్స్ కనబడతాయి. సో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా, పాలస్తీనా ప్రజల హక్కుల కొరకు చాలా బలంగా నిలబడుతూ వచ్చింది. అందుకే ఇజ్రాయెల్ మన పాస్పోర్ట్లో కూడా ఆ రోజుల్లో ఉండేది ఇజ్రాయెల్, అలాగే సౌత్ ఆఫ్రికా. సౌత్ ఆఫ్రికాలో అప్పటికి ఇంకా వైట్ రెజీమ్, శ్వేతజాతి ప్రభుత్వమే, వైట్ రెసిస్ట్ రెజీమ్ ఉండేది, అపార్థీ రెజీమ్ అంటారు, జాతి వెలి. సో అందువల్ల ఎక్సెప్ట్ ఇజ్రాయెల్, సౌత్ ఆఫ్రికా అని పాస్పోర్ట్లు ఉండేది ఆ రోజుల్లో. కానీ పివి నరసింహరావు హయాంలోనే ఇజ్రాయెల్తో రిలేషన్స్ ముందుకొచ్చాడు. PV Narasimha Rao is the architect of right wing shift in the foreign policy.
మన భారతదేశ ఎకనామిక్ పాలసీలోనే రైట్ వింగ్ షిఫ్ట్. కాంగ్రెస్ మొదటి నుంచి కూడా అటు రైట్ కాకుండా ఇటు లెఫ్ట్ కాకుండా ఎకనామిక్ పాలసీలోను ఫారిన్ పాలసీలోను సెంట్రిస్ట్గా ఉండేది. కొన్ని సందర్భాల్లో లెఫ్ట్ ఆఫ్ the సెంటర్గా, కొన్ని సందర్భాల్లో రైట్ ఆఫ్ the సెంటర్గా ఆసిలేట్ అయ్యేది. కానీ BJP is a committed right wing political force. So బహిరంగంగా వాళ్ళు రైట్ వింగ్, అంతకుముందు బీజేపీ ఎమర్జెన్సీ అయ్యేంత వరకు ఎవరైనా పబ్లిక్ డిస్కోర్స్లో రైటిస్టులు, రైట్ వింగ్ అంటే అదేదో నెగటివ్ వర్డ్గా ఉండేది. కానీ బీజేపీ ఎమర్జ్ అయ్యాక రైటిస్టులు, రైట్ వింగ్ అంటే ఒక ఫ్యాషనబుల్ ఐడియాలజీగా మారింది. కానీ పివి నరసింహారావు ఎకనామిక్ ఐడియాస్లోనే కాదు, ఈవెన్ ఇన్ ఫారిన్ పాలసీలో కూడా he was the author of the right wing shift. ఇక ఐదవది, బీజేపీకి బలమున్న నార్త్ అండ్ వెస్ట్ నుంచి కాడు. సో బీజేపీకి బలమున్న నార్త్ అండ్ వెస్ట్ నుంచి ఉన్న లీడర్ అయితే వాళ్ళకి ఇబ్బంది. సర్దార్ పటేల్ విషయం వేరు. సర్దార్ పటేల్ను గుజరాత్లో ఓన్ చేసుకోగలిగారంటే అది మోడీ అమిత్ షాల రాష్ట్రం. గుజరాత్లో మామూలు కన్సాలిడేషన్ బీజేపీది లేదు గనక ఆ హిస్టారికల్ కాంటెక్స్ట్ నెహ్రూ పటేల్ డివిజన్ను ఎగ్జాగరేట్ చేసి గుజరాతీ సెంటిమెంట్ కోసం పటేల్ ఉపయోగిస్తున్నారు. కానీ మీకు సౌత్ ఇండియా నుంచి రావడం పివి నరసింహరావు ఒక అడ్వాంటేజ్. ఎందుకంటే సౌత్లో బీజేపీకి పెద్ద లీడర్ లేరు. బీజేపీ ఐకానిక్ లీడర్లు అందరూ కూడా నార్త్ నుంచి. మీకు అటల్ బిహారీ వాజ్పేయి నార్త్ లేదా వెస్ట్, మీకు ఎల్కే అద్వానీ, రాజ్నాథ్ సింగ్, నరేంద్ర మోడీ, అమిత్ షా, ఇలా పెద్ద లీడర్లంతా. బీజేపీకి వ్యూహాత్మకంగా వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు, బంగారు లక్ష్మణ్ లాంటి వాళ్ళు స్టేట్ ప్రెసిడెంట్గా చేయొచ్చేమో, కానీ రియల్ పవర్ వాళ్ళకి కాదు. Real power north and west నుంచి నితిన్ గడ్కరీ వీళ్ళందరూ కూడా రియల్ పవర్ వీళ్ళు చేశారు. మిగతా వాళ్ళంతా సింబాలిక్కే, అంత సౌత్ నుంచి ఉండాలి కదా అని. అందువల్ల సౌత్ ఇండియన్ పొలిటీషియన్ కావడం కూడా పివి నరసింహారావు పట్ల బీజేపీ సానుకూలత కారణం. ఎందుకంటే is not a competitor to the Narasimha Rao legacy is not a competition బీజేపీకి. నార్త్లో అయితే వాళ్ళ వాజ్పేయి, అద్వానీ ఇలాంటి ఐకానిక్ లీడర్లు ఉండగా నరసింహారావుని ఎలా ఓన్ చేసుకుంటారు? సో మీకు అందువల్ల నరసింహారావు వల్ల ఎలాంటి నష్టము లేదు. ఆయన సౌత్ ఇండియన్ నుంచి వచ్చారు కనుక ఆ ప్రమాదం కూడా లేదు. అందువల్ల ఈ 5 కారణాల వల్ల బీజేపీ లవ్స్ నరసింహారావు. మరీ ముఖ్యంగా హిందుత్వ ప్రాజెక్టుకు సహకరించడం, కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీతో డిఫర్ కావడం, ఇందులో ఈ 5 అంశాల్లో కూడా చాలా ముఖ్యమైన అంశాలు.